సో, మీరట్లా సూపర్‌గా సాంగ్స్ హిట్ అయ్యి, అయిపోయి సినిమా మాత్రం
కొన్ని కొన్నిసార్లు అది మనం ఊహించలేము కదా,
అట్లా ఎప్ అప్పుడు ఎట్లా ఉంటది పరిస్థితి?
బాధ అనిపిస్తుంది. కానీ ఒకటి కొంచెం సేపే బాధపడతాం, సక్సెస్ అయి ఉంటే బాగుండు అంటే. దానికి ఏంటంటే సక్సెస్ అయితే మంచి అవకాశాలు వస్తాయి తర్వాత, అది కొంచెం బాధపడే విషయం. కానీ ఆడియో హిట్ అయిందంటే ఆల్రెడీ మార్కెట్లోకి వెళ్ళిపోయింది, అందరికీ తెలిసిపోయాం కదా మనం.
హ్మ్.
సాంగుని సాంగ్ హిట్ ఫ్లాప్ అని ఉండదు మీకు, వెళ్ళిపోయిందంటే గ్రాఫ్లు ఎక్కడికో వెళ్ళిపోతాయి కదా.
ఓకే.
సినిమా కంటే రెండు చూస్తారు కానీ బయట పాటలు అందరూ వింటారు, అది ఏ పాట వచ్చినా వింటారు. అందరికీ కొన్ని కొన్ని పాటలు కొంతమందికి నచ్చితే, కొన్ని పాటలు మొత్తానికి జోనర్ ఏదైనా వినే శ్రోతలు అయితే ఉంటారు కదా, ఆ హ్యాపీనెస్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
బాధపడేంత అవకాశం లేదు. సక్సెస్ అయితే బాగుండని కొన్ని రోజులు అనుకున్నా, తర్వాత నంది అవార్డు వచ్చింది కదా బాలు గారికి, రెండు వేల రెండు నంది అవార్డు వచ్చింది నా పాటకి. సో అప్పుడు అదో గ్రేట్ ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా.
నిజంగా. అన్న ఏంటంటే మనకి ఒక నా నానుడుంది ఇండస్ట్రీలో. మనకి ఆత్రేయ గారిని తీసుకుందాం. ఆహ్, అంటే ఆయన పాట ఏదన్నా రాయమంటే ప్రొడ్యూసర్‌ని పాట రాయడానికి ప్రొడ్యూసర్‌ని ఏడిపిస్తాడు. అంటే రాయకుండా ప్రొడ్యూసర్‌ని ఏడిపిస్తాడు.
ఏడిపిస్తారు, టైం తీసుకొని తీసుకొని లిటరల్గా.
టైం తీసుకొని ప్రొడ్యూసర్‌ని ఏడిపిస్తాడు. ప్రొడ్యూసర్ తిరుగుతానే ఉంటారు ఆయన చుట్టూ.
ఎస్ అవును, పాట రాదు,
బట్ పాట రాయడు. సో, రాయకుండా ప్రొడ్యూసర్‌ని ఏడిపిస్తాడు. రాసారంటే మాత్రం ఖచ్చితంగా ప్రేక్షకుడిని ఏడిపిస్తారు.
ఏడిపిస్తారు.
అనేది ఆయన గురించి చాలా గొప్పగా అప్పుడు చెప్పుకునేవాళ్ళు. సో, అట్లా ఆయనే ఆయన తర్వాత కూడా చాలా మంది కూడా ఆత్రే ఆ!
ఆత్రేయ గారు, ఆత్రేయ గారు yes,
Athreya గారు అది. అట్లా కాకుండా మిగతా రైటర్స్ కూడా చాలా మంది కూడా టైం అనేది ఎక్కువ తీసుకుంటారు. బట్ ఏందంటే ఒక క్లాసిక్ అనేది ఒకటొస్తుంది. ఆహ్, అవతల టైం తీసుకున్నా మంచిది వస్తది.
no no doubt no doubt.
కానీ మీ మీ విషయానికొచ్చేసరికి ఏదో Instant కాఫీలాగా మీరు మీరు టైటిల్ కూడా పెట్టారా అది?
Coffee ఉందా టైటిల్ నాకు పెట్టారు ఆల్రెడీ, Instant కాఫీ.
ఓకే. సో, ఇలా ఇలా అడిగితే చప్పున సార్ మ మార్నింగ్ కల్లా వచ్చేస్తాను, మధ్యాహ్నం వచ్చేస్తాను అని ఎలా అది మీకు ఎలా సాధ్యమవుతుంది అట్లా?
అది అంటే నాకు
టైం ఎక్కువ తీసుకోకుండా ఎట్లా?
అంటే తీసుకునే తీసుకునేవాడిని కాదు, నాకు అలవాట్లేదు ఫస్ట్ నుంచి.
హ్మ్.
అంటే పని దొరికితే దాని మీద కూర్చోవడం అలవాటు.
హ్మ్.
మైండ్ నా నా మాట విందిక, అది ఎక్కడికో పోయిద్ది.
హ్మ్.
బట్ ఏంటంటే పాట అంటే ప్రయాణం చేస్తే మంచి థాట్స్ వస్తాయనేది నా ఫీలింగ్.
హ్మ్.
జర్నీ చేయాలి, ఏదర్ నేనన్నా చేయాలి, కాంట్బట్ అయితే నా మనసైనా జర్నీ చేయాలి. ఈ రెండిట్లో ఎక్కడొక్కడ మొత్తానికి జరిగితే జరిగితే మాత్రమే పాట పుడుతుంది. ఒక చోట కూర్చున్నా పర్లా, కానీ నేను ట్రావెల్ చేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ట్రావెలింగ్లో చాలా బాగా రాయొచ్చు మీకు. అంటే ఆ నేచర్ని చూస్తూ ఎస్ నాకు అదే అలవాటు నాకు.
అంటే మీ మీకట్లా అదలవాటు. అంటే జర్నీ చేస్తూ పాట రాయడం.
అందుకే ఎక్కువ ఎక్కువ జర్నీలోనే ఉంటాయి నేను రాసిన. రూమ్లో కూర్చొని రాసిన పాటలు తక్కువ, ఎప్పుడు రాయలే నేను రూమ్లో కూర్చొని. నవ్వుతారు ఎవరని చెప్తే, రైల్వే స్టేషన్లో కూర్చుని పాట ఎవడన్నా రాస్తారా?
ఓకే.
నేనే రాశాను.
ఓకే.
అంటే అక్కడ ఏదో ఇన్స్పైర్ ఇన్స్పైర్ చేస్తుంది నన్ను. ఒకసారి ఒకటి హోర్డింగ్ చూశాను, ఆ హోర్డింగ్లో ఒక విజువల్ చూడంగానే నాకు థాట్ వచ్చింది.
హ్మ్.
ఆ థాట్కి ప్రతిరూపమే అల్లరాముల్లో పాట.
ఏ పాటండి?
బొడ్డును చూడయ్యో బొంగరవాడయ్యో తిమ్మిరిగుందయ్యో చిన్ని రామయ్యో.
ఓకే. బోర్డ్‌లో ఏముంది సార్?
అమ్మాయి డిఫరెంట్గా ఉంది అక్కడ.
ఓకే. బోర్డ్‌లో అమ్మాయి.
అంటే మనం ఊహించుకోవాలి ఇంకా, ఒక పక్కన అది ఉంటే ఇంకో పక్కన ఏముంటుందని థాట్ వచ్చేస్తుంది కదా మైండ్లో.
ఓకే.
నాకు అప్పటి వరకు థాట్ రాలేదు ఈ పాట ఎలా రాయాలో.
ఓకే.
ట్యూన్ అయితే విన్నాను, బైహార్ట్ చేసుకున్నాను, స్టేషన్లో కూర్చున్నాను, వెళ్ళి జనాలను చూస్తున్నాను కాసేపు, ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటే ఏమైనా పదాలు వస్తాయేమో.
ఓకే.
నేను షేర్ ఆటోలు కూడా ఎక్కేవాడిని నేను ఒకప్పుడు.
అక్కడ అమ్మాయి ఉంది. అమ్మాయి శారీలో ఉందా?
బొ ఆ?
ఎస్.
అక్కడ మీరు ఆ బొడ్డు కనిపించిందా?
ఆ!
యాహ్! ఓకే.
అంతే.
బొడ్డుతో ఉన్న ఒక ఫోటోని మీరు ఒక ఫ్రేమ్‌లో చూసారు.
ఒక ఫోటోని చూశాను. ఫ్రేమ్‌లో చూశాను.
అప్పుడు ఆహా!
ఫ్రేమ్‌లో చూడంగానే అంటే వీళ్ళు ఇలా చూపించినప్పుడు ఉన్న ఇది రాస్తే ఎందుకు ఇంకా బావుంటది కదా! ఇది రాతల్లో పెడితే ఎంత బావుంటది అనిపించింది, థాట్ వచ్చింది. లెంగ్త్ సరిపోయింది.
ఓకే.
అక్కడే ఓపెన్ చేస్తే బావుంటదా? బాగోదా? అని మాత్రం కొంతసేపు ఊగిసలాడింది మనసు. బి గోపాల్ గారు గుర్తొచ్చారు నాకు. ఆయన కాన్సంట్రేషన్ వేరుగా ఉంటది. అంటే ఆయన కొంచెం ఆ సెన్స్ ఆఫ్ ఇదిలో ఉండ చూపించాలి, కొంచెం రొమాంటిక్‌గా అనేది ఆయన ఫీలింగ్ ఉంటుంది. కొంచెం మాసీగా వెళ్ళాలి. పైగా జూనియర్ ఎన్టీఆర్ అక్కడ.
ఓకే.
నేను అంత క్లాస్‌గా వెళ్ళి రాసే పాట కాదు అక్కడ. ఆ ట్యూనే కొంచెం మాస్ ట్యూను. సో దాని మంచి పదాలు ఏం దొరుకుతాయి, ఇంక బొడ్డును మించిన పదం ఏముంటుంది అనిపించింది. రాశాను. బొడ్డును చూడయ్యో బొంగరమాడయ్యో తిమ్మిరిగుందయ్యో చిన్ని రామయ్యో అని రాశా. ఓకే చేశారు.
Super hit song.
Super hit song.
<chuckles> Okay.
అంటే రైల్వే స్టేషన్లో కూడా పాట రాయొచ్చు అంటే ఇదే పాట మరి.
ఓకే. హ్మ్.
సైలెన్సే ఉండాలి ఆ పాట రాయాలంటే కాదు, మన కాన్సన్ట్రేషన్ ఉండాలి. పాట పుట్టాలంటే ముందు నాకు రచయితగా నాకు కాన్సన్ట్రేషన్ ఉండి.